Hi friends, welcome to our channel Telugu real stories. నా పేరు సంతోష్ కుమార్. ఫస్ట్ టైం అయితే ఎవరో చూస్తున్నారు మా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బిగ్ బాస్ అంటారనమాట. బిగ్ బాస్ హౌస్ లో ఏది పెట్టకుండా ఉండడు అంటే పప్పీ సౌండ్ అనేసి అక్కడ పప్పీ సౌండ్స్ ఉంటాయన్నమాట. ఈ టాస్క్ ఏంటంటే బిగ్ బాస్ చెప్తాడు, ఆ అక్కడ ఉన్న పప్పీల్ని మీరు తేకూడదు, వేరే వాళ్ళు తేవాలనేసి ఈ హౌస్ లోకి అనేసి బిగ్ బాస్ చెప్తారనమాట. ప్రతి ఒక్కరు అందరూ పరిగెట్టినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ సంచాలక్ పృథ్వీని సెలెక్ట్ చేస్తారనమాట. మొత్తం అందరు పరిగెడతారు. లాస్ట్ లో వచ్చిన వాళ్ళని అక్కడ డేంజర్ జోన్ లో నిలబెడతా నిలబెట్టమని బిగ్ బాస్ చెప్తారన్నమాట. పృథ్వీ సంచాలకు ఇక్కడ యష్మి లాస్ట్ లో వచ్చింది. తర్వాత స్టార్టింగ్ లో పెట్టింది మణికంఠ అని చెప్తారన్నమాట. మణికంఠ పెడితే ఇక్కడ యష్మికి మణికంఠకి పక్కన డేంజర్ జోన్ లో ఉంటారన్నమాట. సంచాలక్ పృథ్వీ కాబట్టి ఆ మాక్సిమం తన అంటే ఇద్దరు కారణాలు చెప్పారు, ఎలాగ న్యూ చీఫ్ గా నేను ఉంటా, నేను తీసుకుంటా అనేసి రకరకాల కారణాలతోని పృథ్వీ ఏంచో మరి తను చీఫ్ లోన్ కాబట్టి తను యష్మిని సెలెక్ట్ చేస్తారన్నమాట. అప్పుడు చిన్న ఆర్గ్యుమెంట్ అయింది, మీరు సరిగా అయితే నాకు అర్థమైంది అని చెప్పి చెప్తారు. తర్వాత సెకండ్ రౌండ్ లోని యష్మి లాస్ట్ లో వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత సంచాలక్ మణిగా ఉంటాడు. ప్రేరణకి యష్మికి డేంజర్ జోన్ లో ఉంటే ప్రేరణని సేవ్ చేస్తాడు, యష్మిని లాస్ట్ లో ఉంచింది లాస్ట్ లో ఉంచుతారు అనమాట. అప్పుడు ఒక పాయింట్ అంటది, యష్మి నీకు ఎంత మాటలు వస్తే అంత మాటలు ఇచ్చేస్తా అనమాట. అంటే తను మా రేస్ లో లేకపోతే నువ్వు హ్యాపీ అనమాట అనేసి ఆ పాయింట్ ఆ పాయింట్ అయితే మణికంఠకి అంటది. చాలా హర్టింగ్ అయితే అనిపించింది అనమాట. ఏ విషయం అయినా సరే మణికంఠ వెళ్ళి బిగ్ బాస్ తోని డిస్కషన్ చేసుకుంటారు అనమాట. అంటే మరి ప్రేక్షకులకి వెళ్తది కదా అదంతా చూస్తున్నారు లేదా అనేసి ఆ వెళ్ళి ప్రతి విషయం అనేసి బిగ్ బాస్ చెప్తారన్నమాట. అక్కడ మన కెమెరా ముందు మనం ఎలా చెప్తుంటాం, బిగ్ బాస్కి వెళ్ళి మనం అలాగే కొద్దిగా సింపతి వర్కౌట్ అవుద్దేమో అనేసి కానీ వెళ్ళి ప్రేక్షకులకి ఎలా చెప్పుకుంటారు. అక్కడ పప్పీస్ ఎలా పెడుతున్నారు అనమాట. మనీ పెడుతుంటే సంచాలకు సీత వచ్చి గోడ గోల చేస్తుందన్నమాట. ఎందుకు నువ్వు అరేంజ్ చేస్తున్నావు యష్మి, ఇప్పుడు యష్మి కదా అనేసి అంటే, అదేంటి మరి పృథ్వీ ఉన్నప్పుడు మీరు అడగలేదు, నేను ఉన్నప్పుడు అడుగుతారా అనేసి హౌస్ నన్ను టార్గెట్ చేస్తుంది అనేసి మణికంఠ అయితే మాట్లాడుతానమాట. అప్పుడు నిజమే అది. అప్పుడు మాట్లాడిన నోరు ఇప్పుడు ఎదిగిస్తుంది అంటే ఏ లేరని భయమా రానని నమ్మకమా, ఎక్కడున్నా మణికంఠ ఉంటాడు గేమ్ లోనే అనేసి ముందుకు చెప్పుకొని వస్తాడు అనమాట. పాపం అక్కడ ఫుల్ ఏడ్చిందన్నమాట. ఏడ్చిన తర్వాత మళ్ళా మొదలు పెట్టిండు వెళ్ళి మీకు కెమెరా ముందుకెళ్ళి బిగ్ బాస్ బిగ్ బాస్ ఎక్కడున్నది అంటే మణికంఠ సపోర్టర్స్ కి కొద్దిగా ఇచ్చేస్తాను అనమాట. సో ఆ తర్వాత సీతక్కన మా యష్మి వచ్చి ఇద్దరిని ఏటి మళ్ళా వీడికి ఇచ్చేస్తే బాగోదు కదా అనేసి ఇద్దరు మాట్లాడుకుంటారు, కామ్ డౌన్ చేస్తారన్నమాట. అంటే యష్మి అయితే పాయింట్ అంటది అనమాట, పోరా అంటుంది, నీలా ఆర్గ్యూ చేసుకోను, మంచి పని అయింది నేను తీసి స్టార్టింగ్ లోనే అనేసి చెప్తా అన్నమాట. One day I will definitely chief గా అనేసి చెప్పారన్నమాట. నువ్వు చీఫ్ అవుతావు బాబు, ఏదో ఒక రోజు నువ్వు చీఫ్ అవుతావు, నేను చూస్తాను నాకు తెలుసు నువ్వు ఏదో రోజు చీఫ్ అవుతావని. బీబుతో వెళ్ళి మాట్లాడతాను నేను, బిగ్ బాస్ నాకు చీఫ్ గా ఎన్నుకోబండి, చీఫ్ గా నన్ను పెట్టండి అని చెప్తాను. నేను కంప్లైంట్ ఇస్తాను నీ మీద వెళ్ళి. లాస్ట్ లోని మళ్ళీ పరిగెడతారు అన్నమాట అందరూ. లాస్ట్ లో విష్ణు వస్తుంది, సంచాలక్ ఎంచ విష్ణు మరి యష్మి కాబట్టి యష్మి ఎంచ ప్రేరణ సేవ్ చేస్తుంది, విష్ణుని తీసేస్తుంది అన్నమాట. నెక్స్ట్ రౌండ్ లోని అందరూ పరిగెడతారు అన్నమాట. పరిగెట్టినప్పుడు లాస్ట్ లో నైన్కా వస్తుంది, సంచాలక విష్ణు ఉంటది కాబట్టి నైన్కా సేవ్ చేస్తుంది, సీతను తీసేస్తుంది అన్నమాట. మళ్ళా లాస్ట్ లోని నైన్కా వచ్చింది. కథం కథం ఊగయ్య. ఈ ఈ ఎపిసోడ్ మొత్తం అంతా ఎలాగ రన్ అవుతుంది. లాస్ట్ లోని నబీల్ అయితే విన్ అవుతారు అనమాట. న్యూ చీఫ్ గా అయితే నబీల్ అనేది విన్ చేస్తారనేసి తెలిసింది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Please subscribe me.